Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call nine eight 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 one nine six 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 six.
పాలించేటువంటి పాలకులు కేసీఆర్ లాంటి ముఖ్యమంత్రులు అక్కడ లేరా? మరి అక్కడ రైతు బంధు ఎందుకు లేదు? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎందుకు లేదు? అక్కడ ఈ ధాన్యం కొనుగోలు ఎందుకు లేదు? మనమేమో రైతు సంక్షేమం కోసం పనిచేస్తుంటే మరి ఈనాడు వరద కాలువలో వరద కాలువలో మూడు వందల అరవై ఐదు రోజులు వరద కాలువలో మూడు వందల అరవై ఐదు రోజులు ఇలా నీళ్లు ఉంటున్నాయి.
పదిహేను నిమిషాలలో వెళ్తాం. పదిహేను నిమిషాలు,
అదొక జీవనదిలాగా అయింది అంటే మరి గతంలో పాలించిన వాళ్ళు ఇదే వరద కాలువ ఎప్పుడో పదేళ్ళకు ఒకసారి, ఇరవై ఏళ్ళకు ఒకసారి బాగా వరదలు వస్తే ఆ దానిలో వరద కొట్టుకుని పోతుండే.
పదిహేను నిమిషాల్లో ఉంటాం. పదిహేను ఇరవై నిమిషాల్లో.
కానీ అదొక రిజర్వాయర్గా మార్చాలనేటువంటి ఆలోచన, దాన్ని ఒక జీవనదిలాగా మార్చాలనేటువంటి ఆలోచన ఒక కేసీఆర్కే ఎందుకు వచ్చింది? మరి మనం కేసీఆర్ని గెలిపించుకున్నట్టే గతంలో ఉన్నటువంటి వాళ్ళని గెలిపించినాం, కానీ వాళ్ళు ఎందుకు చేయలేదు?
సారు ఫోన్ ఏదిరా?
మరి కేసీఆర్ గారే ఎందుకు చేస్తున్నాడంటే, ఇగో ఈడ పుట్టినటువంటి బిడ్డ మన తెలంగాణ బిడ్డ.
సారు ఫోన్ ఏది? స్వామి సారు ఫోన్ ఏదిరా?
ఈ బిడ్డ తెలంగాణను ఎట్లా అభివృద్ధి చేయాలో తెలంగాణ రాష్ట్రం రాకముందు కలగన్నాడు.
సారు ఫోన్ ఏది? లైవ్ పెడితే పో.
ఆ కలగన్నటువంటి తెలంగాణ ఒక్కొక్కటిగా సాకారం చేసుకుంటా ఉన్నాం. గతంలో ఎంతంత పంట పండుతుండే, ముత్తవంత పంట పండుతుండే, ఆ పంట కొనే దిక్కు లేకపోతుండే.
సార్కి వెళ్ళారు ఇంతకుముందు.
కానీ ఇవాళ దేశానికి అన్నం పెట్టే స్థాయిలో తెలంగాణ రాష్ట్రం మారింది. ఇలా రైతును రాజుగా చేయాలని ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, ఈ యొక్క పండినటువంటి పంటను ఇలా మనం కొనుగోలు చేస్తా ఉన్నాం. ఇట్లా రైతు సంక్షేమమే ధ్యేయంగా, మీ సంక్షేమమే ధ్యేయంగా ఇవాళ కేసీఆర్ గారు పనిచేస్తా ఉన్నాడు. మొన్నటికి మొన్న బాగా వడగళ్ళు పడి బాగా అకాల వర్షాలు పడితే కూడా ఆ అకాల వర్షాలకు పంటకు కొంత మీకు వెసులుబాటుగా ఎంతో కొంత సాయం చేసే విధంగా కూడా కేసీఆర్ గారు ఎకరానికి జరిగినటువంటి పంటకు నష్టం మరి మీ అందరికి కూడా అందజేస్తున్నటువంటి రానున్న రోజులలో అవన్నీ కూడా ఖాతాలలో పడతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఇంతకుముందు సారు నువ్వు లైవ్ ఆఫ్ ఆఫ్ అయ్యే సార్కి ఇచ్చేసినాం కదా, కార్లో పెట్టినవచ్చు.
ఈ రైతు వేదిక ఈ రైతు వేదిక దేశంలో ఎక్కడైనా ఉందా? ఈ రైతు వేదిక దేశంలో ఎక్కడైనా ఉందా? ఎందుకు లేదంటే దేశానికి అన్నం పెట్టే రైతన్న, దేశానికి అన్నం పెట్టే రైతన్న ఏ చెట్టు కిందనో కూర్చుండి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. ఏ పంట వేయాలి, వానాకాలం ఏ పంట వేయాలి, ఏ సంఖ్య ఏం పంట వేయాలని ఏ చెట్ల కింద కూర్చుండి మాట్లాడుకోకూడదు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఒక వేదిక ఉండాలి, ఇక్కడ కూర్చోవాలి, రైతన్న మాట్లాడుకోవాలి, ఏ సంఖ్యలో ఏం పంటలు వేయాలి, అదేవిధంగా వానాకాలంలో ఏం పంటలు వేయాలి, ఏ పంట వేస్తే ఏం లాభం వస్తుందో అని ఇక్కడ రైతుకు ఒక మంచి గొప్పగా సౌకర్యాన్ని కల్పించే విధంగా ఇవాళ రైతు వేదికలు నిర్మాణం చేసుకున్నాం. ఈ రైతు వేదికలు ఏవైతే ఉన్నాయో ఈ రైతు వేదికలు కర్షక దేవాలయాలు. ఇవాళ ఈ రైతు వేదికలు కర్షక దేవాలయాలు అంటే మనకు అన్నం పెట్టేటువంటి రైతన్నకు ఇంత గొప్ప ఒక వేదికను తయారు చేసింది కేసీఆర్ గారు. అంటే మరి కరెంట్ ఎట్లా వచ్చింది, ఈ రైతు వేదికలు ఎట్లా వచ్చినాయి, ఇవాళ ధాన్యం ఎట్లా కొనుగోలు చేస్తా ఉంది, ఇవాళ రైతు.